రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar Reddy. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. ఈరోజు తేదీ వచ్చి 12/1/2026 సంవత్సరం. మనము మాదేపూర్ మండలం బ్రాహ్మణపల్లి విలేజ్ రైతు సుగ్రీవ్ సారు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక చీడపీడల తెగులు తట్టుకొని అధిక దిగుబడి హైబ్రిడ్ కలష్ BSS 919 టమాటా మిర్చి రకం సాగు చేయడం జరిగింది. ఈరోజు మనము ఆ సార్ చేనులో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా నేను ఈరోజు వచ్చినప్పుడు అంటే అన్ని ఏరియాలలో తిరిగినప్పుడు, అన్ని చేనులు తిరిగినప్పుడు కొంచెం ఈ ఏరియాలో నల్లి ప్రభావం ఎక్కువ ఉన్నది. మొన్న ఒక 1 మంత్ బ్యాక్ వచ్చినప్పుడు ఏమో నల్లి లేదు. ఇప్పుడైతే మబ్బులకి బాగా నల్లి వచ్చి చాలా చేనులు కొంచెం డ్యామేజ్ అవుతున్నాయి. కానీ మనకి 919 ఇంత నల్లి ప్రభావం ఉన్నా కూడా కొంతవరకు తట్టుకొని మనకు మంచి క్రాప్ తోటి ఉన్నది. ఒకసారి చూడొచ్చు. ఇది మినిమం ఇప్పటివరకు అయితే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక ఎకరానికి 18 నుంచి 20 క్వింటాల వరకు క్రాప్ ఉంది. మళ్ళీ తెగులు చూడండి ఒకసారి. తెగులు కూడా ఎలాంటి తెగులు, వేరే చేనులలో బయట చేనులోనేమో బాగా ముడత ఉన్నాయి చేనులు వేరే రకాలు. కానీ ఇది చూడండి అనేది పట్టు చూపించండి ఎట్లా కాసింది, గుత్తులు గుత్తులు, మంచి చిక్కటి క్రాపు, సైజు కూడా మంచి సైజు ఉంది. తెగులు లేవు. మేము చేను కూడా కొంచెం అంటే ఇంతటి నల్లి ప్రభావం ఎఫెక్ట్ ఉన్నా కూడా ఇది ఎందుకంటే ఎర్లీ వెరైటీ, మనకు 45 to 50 days లోపల క్రాప్ వస్తుంది కాబట్టి, మిగతా రకాలేమో కొంచెం లేట్ కాబట్టి వాటికి బాగా నల్లి అటాక్ అయ్యి క్రాప్ లేదు. ఇది మాత్రం ఫుల్ క్రాప్ ఉంది. దగ్గర ఇట్లా మంచి క్రాప్ మీద ఉంది, తెగులు లేవు. కాబట్టి రైతు సోదరులు కంపల్సరిగా ఈ 919 BSS 919 రకం మిర్చి సాగు చేసి అధిక దిగుబడి, అధిక రాబడి సాధించాలని మా కలష్ seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.